ఇలా ఉప్పు కారం వేసుకొని తర్వాత ఒక రెండు ఆనియన్స్ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇట్లా విడదీసుకుంటూ అంతే అండి. ఇప్పటివరకు ఇక్కడ ప్రాసెస్ అయిపోయినట్టే. తర్వాత దీన్ని పోపు పెట్టుకోవాలండి. పోపు మెయిన్, పోపుతోనే టేస్ట్ వస్తుందండి పచ్చి పులుసుకి. తర్వాత ఒక రెండు ఎల్లిపాయలు తీసుకొని పచ్చిదే వేసుకోవాలండి దీంట్లో, కొంచెం ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత ఇప్పుడు పోపు వేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎండుమిర్చి కంపల్సరీగా వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నాం కదా, కచ్చపచ్చగా దంచుకొని దీంట్లో వేసుకోవాలి. పోపులో కొంచెం పచ్చిది వేసుకోవాలి, కొంచెం పోపులో వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కడిగి పెట్టుకొని వేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయినాక పసుపు వేసుకోవాలి. పసుపు ముందే వేసుకుంటే మాడిపోతుందండి, అందుకే లాస్ట్లో వేసుకోవాలి. అంతే అండి, పోపు రెడీ అయినట్టే. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న చారులో వేసుకుంటే అంతే.